Praise the Lord, hallelujah. ప్రభువునందు ప్రియదేవుని పిల్లలారా, నేటి వాక్య ధ్యానము కొరకు మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. నేటి వాక్య ధ్యానముగా యోబు గ్రంథము ముప్పై మూడవ అధ్యాయాన్ని చదువుకుందాం. మొదటి వచనం, యోబు, దయచేసి నా వాదము ఆలకించుము, నా మాటలన్నీయు చెవుని పెట్టుము. ఇదిగో, నేను మాటలాడ ఆరంభించి తిని, నా నోట నా నాలుక ఆడుచున్నది. నా మాటలు నా హృదయ యథార్థతను తెలుపుచున్నవి, నా పెదవులు జ్ఞానమును యథార్థముగా పలుకును. దేవుని ఆత్మ నన్ను సృజించెను, సర్వశక్తుని యొక్క శ్వాసము నాకు జీవమిచ్చెను. నీ చేతనైన ఎడల నాకు ఉత్తరమేము, నా ఎదుట నీ వాదము సిద్ధపరచుకునుము, వ్యాజ్యమాడుము. దేవుని ఎడల నేనును నీ వంటి వాడను, నేనును జిగ జిగటమంటితో చేయబడిన వాడనే. నా వలని భయము నిన్ను బెదిరించదు, నా చెయ్యి నీ మీద బరువుగా ఉండదు. నిశ్చయముగా నీ పలుకులు నా చెవిని బడెను, నీ మాటల ధ్వని నాకు వినబడెను. ఏమనగా నేమి? నేరము లేని పవిత్రుడను, మాలిన్యము లేని పాపరహితుడను. ఆయన నా మీద తప్పులు పట్టించుటకు సమయము వెదుకుచున్నాడు, నన్ను తనకు పగవానిగా భావించుచున్నాడు. ఆయన నా కాళ్లను బొండలో బిగించుచున్నాడు, నా త్రోవలన్నిటినీ కనిపెట్టుచున్నాడని నీవు అనుచున్నావు. ఈ విషయములలో నీవు న్యాయము కనిపెట్టలేదు. నేను నీకు ప్రత్యుత్తరము చెప్పెదను. తన క్రియలలో దేనిని గూర్చి ఆయన ప్రత్యుత్తరమియ్యడు. దేవుడు నరుల శక్తికి మించినవాడు, నీవేళ ఆయనతో పోరాడుదువు. దేవుడు ఒక్కమారే పలుకును, రెండు మారులు పలుకును, అయితే మనుష్యులు అది కనిపెట్టరు. మంచము మీద కొనుకు సమయమున, గాఢ నిద్ర పట్టునప్పుడు, కలలో రాత్రి కలుగు స్వప్నములలో నరులు గర్విష్ఠులు కాకుండా చేయునట్లు, తాము తలచిన కార్యము వారు మాను మానుకొన చేయునట్లు, గోతికి పోకుండా వారిని కాపాడునట్లు, కత్తి వలన నశింపకుండా వారి ప్రాణమును తప్పించునట్లు ఆయన వారి చెవులను తెరవచేయును, వారి కొరకు ఉపదేశము సిద్ధపరచదు. వ్యాధి చేత మంచమెక్కుట వలనను, ఒకని ఎముకలలో ఎడతెగని నొప్పులు కలుగుట వలనను వాడు శిక్షణము నొందును. రొట్టెయు రుచిగల ఆహారమును వానికి అసహ్యమగును. వాని శరీర మాంసము క్షీణించిపోయి వికారమగును. బయటికి కనబడకుండిన ఎముకలు పైకి పొడికు పొడుచుకుని వచ్చును. వాడు సమాధికి సమీపించును, వాని ప్రాణము సంహార సంహారకుల యొద్దకు సమీపించును.
నరులకు యుక్తమైనది ఏదో దానిని వానికి తెలియజేయుటకు వేలాది దూతలలో ఘనుడగు ఒకడు వానికి మధ్యవర్తి అయి ఉండిన ఎడల దేవుడు దేవుడు వాని యందు కరుణ చూపి పాతాళములోనికి దిగి వెళ్లకుండా వానిని విడిపించును. ప్రాయశ్చిత్తము నాకు దొరికినని సెలవిచ్చును. అప్పుడు వాని మాంసము బాలుర మాంసము కన్నా ఆరోగ్యముగా ఉండును. వానికి తన చిన్ననాటి స్థి స్థితి తిరిగి కలుగును. వాడు దేవుని బతిమాలుకొనిన ఎడల ఆయన వానిని కటాక్షించును. కావున వాడు ఆయన ముఖము చూసి సంతోషించును. ఇలాగున నిర్దోషత్వము ఆయన నరునికి దయచేయును. అప్పుడు వాడు మనుష్యుల ఎదుట సంతోషించుచు ఇట్లని పలుకును, యథార్థమైన దానిని వ్యత్యాసపరిచి నేను పాపము చేసి తిని, అయినను దానికి తగిన ప్రతీకారము నాకు చేయబడలేదు. కోపములోనికి దిగిపోకుండా నా ప్రాణమును ఆయన విమోచించి ఉన్నాడు. నా జీవము వెలుగును చూచుచున్నది. ఆలోచించుము, నరులు సజీవులకుండు వెలుగు చేత వెలిగింపబడినట్లు కోపములో నుండి వారిని మరల రప్పింపవలనని మానవుల కొరకు రెండుసార్లు మూడుసార్లు ఈ క్రియలన్నిటినీ దేవుడు చేయువాడై ఉన్నాడు. యోబు, చెవిని పెట్టుము, నా మాట ఆలకింపుము, మౌనముగా ఉండుము, నేను మాట్లాడెదను. చెప్పవలసిన మాట ఏదైనా నీకున్న ఎడల నాతో ప్రత్యుత్తరము చెప్పుము, మాటలాడుము, నీవు నీతిమంతుడవని స్థాపింపగోరుచున్నాను. మాట ఏమియో లేని ఎడల నీవు నా మాట ఆలకింపుము, మౌనముగా ఉండుము, నేను నీకు జ్ఞానము బోధించెదను. ఆమెన్. ప్రభునందు ప్రియ దేవుని పిల్లారా, ఈ ముప్పై మూడవ అధ్యాయాన్ని మనం వచ్చిన వెంబడి వచ్చిన ధ్యానాన్ని చేద్దాం. ముందుగా ప్రార్థన. సకల ఆశీర్వాదముల కారణభూతుడైన తండ్రి, మా మంచి దేవ, మీ ఘనమైన ఉన్నతమైన నామానికి స్తోత్రాలు నాయన. ఏ మంచి లేని మా జీవితంలో మరొక నూతన ఉదయాన్ని అనుగ్రహించారు. ఈరోజు మేము చదువుకున్న యోబు గ్రంథము ముప్పై మూడవ అధ్యాయాన్ని మా కొరకు దీవించమని, ఈ అధ్యాయంలో నుండి కొన్ని ఆత్మీయ పాఠాలు నేర్చుకోవడానికి కృప చూపమని యేసయ్య నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమెన్. ప్రభువునందు ప్రియ దేవుని పిల్లలారా, ముప్పై మూడవ అధ్యాయంలో ఎలీహు నిన్నటి దినాన్న మరి యోబు స్నేహితులైన ముగ్గురిని గద్దిస్తూ, యోబును కూడా గద్దిస్తూ, మరి నేను మాట్లాడతా మీరు వినండి అని చెప్పి యోబుతో ఎలీహు మాట్లాడుతున్నటువంటి సందర్భము ఈ ముప్పై మూడవ అధ్యాయంలో మనకు కనపడతా ఉంది. మరి ఎలీహు తన మాటలను ప్రారంభిస్తూ అంటూ ఉన్నాడు కదా, యోబు దయచేసి నా వాదం ఆలకించుము, నా మాటలన్నీ చెవిని పెట్టుము. ఇక్కడ ఎలీహు మరి అంతకుముందు మాట్లాడినటువంటి యోబు స్నేహితులు, మరి యోబు స్నేహితులు మాట్లాడిన మాటలకు ఆ ఏదైతే వాదమెత్తి వారు మాట్లాడారో దానికి యోబు జవాబు, వీటన్నిటినీ అక్కడే ఉండి విని ఒక నిర్ణయానికి వచ్చినటువంటి ఎలీహు మాట్లాడుతూ ఉన్నాడు. యోబు, దయచేసి నా వాదం ఆలకించు, నా మాట చెవిని పెట్టు. మరి ఇక్కడ ఎలీహు మాటల్లో మనకు అర్థమవుతా ఉంది, ఎలీహు ఒక పరిణితి చెందినటువంటి వ్యక్తిగా మరి మాట్లాడటానికి ప్రయత్నిస్తున్నట్లుగా మనకు కనపడతా ఉంది. ఎలీహు ఎవడు? యవనస్తుడు, అక్కడ ఉన్న వారి కంటే చాలా చిన్న వయస్కుడు. అయితే ఇక్కడ ఎలీహులో మరి మనం ఏం చూడటం, ఏం కనబడటం లేదంటే పెద్దలంటే వినయము లేదు అని మనకు కనబడుతూ ఉంది. అందుకనే యోబుని ఎలా సంబోధిస్తూ ఉన్నాడు? యోబు, దయచేసి నా వాదం ఆలకించుము, నా మాటలన్నీ చెవిని పెట్టుము అంటూ ఉన్నాడు. యోబు అని సింగులర్ ఏకవచనంతో మరి ప్రస్తావిస్తూ ఉన్నాడు ఈ యవనస్తుడు. ప్రియదేవుని పిల్లారా, వినయము లేని మనస్సు, వినయము లేని చోట మరి జ్ఞానము పనిచేయదు కదూ. కాబట్టి ఎలీహు మాటలు ప్రారంభంలోనే మరి వినయము లోపించినవిగా మనకు కనబడతా ఉన్నాయి. ఇక తన మాటలను ఒక్కొక్కటిగా మరి యోబు మీద, యోబుని గురించి మాట్లాడుతూ అంటూ ఉన్నాడు. ప్రియదేవుని పిల్లారా, నేను మాట్లాడ నేను మాట్లాడతాను, మరి నేను మాట్లాడాలని నా నాలుక ఆడాలని చూస్తూ ఉంది. నా మాటలు మరి నా హృదయ యథార్థతను తెలుపుచున్నవి, నా పెదవులు జ్ఞానమును యథార్థముగా పలుకును. ఇవి తనలో ఉన్నటువంటి హెచ్చుతనానికి, తాను చెప్పవలసిన దానిని మరి గట్టిగా చెప్పాలని మరి ఎంతగానో మరి తహతహలాడుతున్నటువంటి మరి పరిస్థితిని మనకి ఇక్కడ తెలియచేస్తూ ఉంది. దేవుడు ఆత్మ నన్ను సృజించెను, దేవుని ఆత్మ నన్ను సృజించెను, సర్వశక్తిని యొక్క శ్వాసము నాకు జీవమిచ్చెను. నీ చేతనైన యెడల నాకు ఉత్తరమేమో. ప్రియ దేవుని పిల్లలారా, ఈ మాటలో కూడా మనం చూడవచ్చు, మరి పెద్దల ఎడల వినయము, విధేయత అనేటువంటిది చాలా ప్రాముఖ్యమని. మరి యోబు ఎంతో మరి దేవుని చేత సాక్ష్యం పొందినటువంటి గొప్ప భక్తుడు. మరి ఈ దినాన్న మరి చాలా వేదనలో అన్నీ కోల్పోయిన వాడిగా కనపడతా ఉన్నాడు.
ప్రియదేని పిల్లారా, ఈ లోకంలో మనం చూస్తే అన్ని ఒక ఒకానొక దినాన్న గొప్ప పేరు గడించిన, పేరు ప్రతిష్ట కలిగిన వ్యక్తి ఒక్క దినములోనే మరి పడిపోయి అన్నీ కోల్పోయినప్పుడు వానిని గౌరవం కూడా దూరం అవుతుంది. తన గౌరవ ప్రతిష్టలన్నీ కూడా మరి కోల్పోయిన వానిగా కనబడతారు. అంత మాత్రం చేత వారిని ఎలా పడితే అలా మాట్లాడవచ్చా? వినయం లేకుండా, విధేయత లేకుండా వారు అంతకుముందు అనుభవించినటువంటి మరి ఆ గొప్పతనాన్ని, ఆ మంచితనాన్ని మనము చిన్న చేతగానితనంగా తీసుకుని మరి చిన్నగా మాట్లాడితే దేవుడు ఊరుకుంటాడా? అందుకే దేవుడే కలుగు చేసుకొని మరి దేవుని మరి జ్ఞానాన్ని మరి దేవుడు మాట్లాడుతూ అంటాడు కదా, జ్ఞానాన్ని వ్యర్థపరుస్తున్నటువంటి ఎవడు వీడు అని చెప్పి దేవుడే మాట్లాడతాడు ప్రియదేవుని పిల్లారా. కాబట్టి పెద్దలంటే వినయము, విధేయత అనేటువంటిది చాలా ప్రాముఖ్యమైనది. మరి నీ చేతనైతే నాకు ఉత్తరం ఇయ్యి, నా ఎదుట నీ వాదం సిద్ధపరచుకో అంటున్నాడు. యోబేమో నేను దేవుని ఎదుటే నా వా నా వాదమును చెప్పుకుంటాను, నా వ్యాజ్యమును ఆయన దగ్గరే నేను తీర్చుకుంటానని యోబు మాట్లాడుతుంటే, మరి ఇక్కడ అంటున్నాడు ఎలీహు, నీ చేతనైతే నాకు ఉత్తరమేమో, నా దగ్గర నీ వ్యాజ్యము సిద్ధపరచుకో అంటూ ఉన్నాడు ప్రియదేవుని పిల్లారా. కాబట్టి ఇక్కడ నాకు భయమేమి లేదు, నాకు నీకు భయం అక్కర్లేదు, నీ వ్యాజ్యం మీద నాతోనే మాట్లాడు. మరి దేవుడు కూడా, మరి దేవుని ఆత్మ నన్ను సృజించింది, సర్వశక్తిని యొక్క శ్వాసము నాకు జీవమిచ్చింది. మరి మొదట నా దగ్గర నీ వ్యాజ్యం సిద్ధపరచుకో, తర్వాత దేవుని దగ్గర వినిపించుకుంది కానిలే అన్నట్లుగా ఎలీహు మాటలు ఇక్కడ మనకు మరి కనిపిస్తా ఉన్నాయి ప్రియదేవుని పిల్లారా. ఇక్కడ ఎలీహు చెప్పదలుచుకున్నది ఒకటే, యోబు స్నేహితులు యోబులో ఏదో ఒక పాపముంది, యోబు దుష్టత్వం చేశాడని, మరి దుష్టులకు ఆయన ఆపదలు, శ్రమలు, మరి బాధలు, మరి ఇంకా అనేకమైనటువంటి మరి విషయాలను ఆయన మరి కలిగిస్తాడని, ఆయనే పంపిస్తాడని, ఆ బాధలను, ఆ నివారణ లేనటువంటి వ్యాధులను, మరి స్వస్థత కలగనటువంటి మరి ఎన్నో విధాలుగా ఎన్నో మరి అనేక రకాలైనటువంటి పరిస్థితులను దేవుడే కల్పిస్తాడని, అట్టి పరిస్థితులకు కారణము ఆ మనిషి చేసినటువంటి దోషమే, పాపమే అని, దుష్టత్వమే అని యోబు స్నేహితులు మరి ప్రస్తావిస్తే వాటిని వాటిని ఎలీహు ఎత్తు చెప్తూ అంటా అంటా ఉన్నాడు కదా. ఇవన్నీ కరెక్టే కానీ మీరు ఒకటి యోబులో మరి యోబులో గమనించవలసిన విషయం ఒకటి ఉంది, అది మీరు గమనించలేదు. అది మరి యోబు జీవితంలో ఒక్కటే మరి మీరు గమనించకుండా మీ వాదాన్ని మీరు తెలియజేశారు. అదేమిటంటే ఎలీహు మాట్లాడుతూ అంటూ ఉన్నాడు, యోబు జీవితంలో ఒక పెద్ద పొరపాటు జరిగింది, అది మీరు మీరు గమనించలేదు, దాన్ని నేను చెప్పగలను అంటూ అంటా ఉన్నాడు కదా. మరి యోబు అన్న మాటను ఎలీహు ఎత్తు మాట్లాడుతూ ఉన్నాడు. దేవుడు అకారణంగా తనపై శత్రుత్వం పెట్టుకున్నాడని, తనను బంధించి పీడిస్తున్నాడని యోబు మాట్లాడినటువంటి మాట సరైనది కాదు. ఎందుకంటే దేవుడు ఎవరిని కూడా మరి శత్రువుగా భావించడు, ఎవరిని కూడా పీడించాలని ఆయనకి ఉద్దేశం లేదు. కానీ యోబు తనకు తానే నిష్కళంకుడుగాను పరిశుద్ధుడుగాను యథార్థవంతుడుగాను అనుకుని తనను తాను హెచ్చించుకున్నాడు. తనలో ఉన్నటువంటి కళంకాన్ని కప్పిపుచ్చుకుని నేను నిష్కళంకుడినని చెప్పుకున్నాడు అని ఎలీహు అభిప్రాయపడతా ఉన్నాడు ప్రియదేవుని పిల్లారా. అయితే ఎక్కడైనా యోబు మాటల్లో ఇది మనం గమనించామా ప్రియదేవుని పిల్లారా? ఎక్కడ కూడా మనం దానిని గమనించలేదు. కానీ ఎలీహు మరి నీలో ఉన్నటువంటి ప్రతి దానిని నేను ఎత్తి చూపుతా, నీవేమేమి తప్పులు చేసావో నేను చెప్పగలను అంటూ ఉన్నాడు ప్రియదేవుని పిల్లారా. మరి అలాగుననే మాట్లాడుతూ అంటూ ఉన్నాడు. మరి అలాగున ఆయనే నా మీద తప్పులు పట్టి పట్టించడానికి సమయం వెదకుచున్నాడని, తనకు పగవానిగా భావించుచున్నాడని, నా కాళ్ళను బొండలో బిగించి ఉన్నాడని, నా త్రోవలను ఆయనే కనిపెట్టుచున్నాడని నీవంటున్నావు. ఈ విషయంలో నీవు న్యాయము కనిపెట్టలేదు. నేను నీకు ప్రత్యుత్తరం చెప్తాను. ఏమిటంటే, నీవు దేవుడే నాకు ఇవన్నీ ఇచ్చేశాడు, దేవుడే నా పట్ల శత్రుత్వం వహిస్తూ ఉన్నాడు, మరి నా కాళ్లను ఆయనే బొండలో బిగించి వేశాడు అని నీవన్నీ చెప్తున్నావు కదూ. మరి దేవుడు మనుషులందరికంటే గొప్పవాడు కదూ, ఆయన పనులన్నిటిలోనూ న్యాయవంతుడు. మరి ఆయన చేసినటువంటి ప్రతి పని కూడా న్యాయవంతమైనదే. మరి ప్రవర్తన విషయంలో కూడా మరి దేవుని యొక్క ప్రవర్తన మనుషులకు సంజాయిషి ఇవ్వవలసినటువంటి అవసరము ఎంత మాత్రము కూడా లేదు. తన క్రియలలో దేనిని గూర్చి కూడా ఆయన ప్రత్యుత్తరం ఇయ్యడు. మరి దేవుడు నరుల శక్తికి మించినవాడు, నీవేళ ఆయనతో పోరాడతావు యోబు అంటూ ఎలీహు మాట్లాడుతున్నాడు. మరి దేవుడు ఒక్కమారి పలుకుతాడు, రెండు మార్లు పలుకుతాడు, అయితే మనుషులు అది కనిపెట్టరు అని ఎలీహు మాట్లాడుతున్నాడు. ఎప్పుడు మాట్లాడతాడు దేవుడు? మంచం మీద కునుకు సమయమున, గాఢ నిద్ర పట్టునప్పుడు, కలలో రాత్రి కలలు రాత్రి కలుగు స్వప్నములలో నరులు గర్విష్ఠులు కాకుండా చేయునట్లు, మరి తాము తలంచిన కార్యము వారు మానుకొన చేయునట్లు, గోతికి పోకుండా వారిని కాపాడేటట్లుగా, కత్తి వలన నశింపకుండా వారి ప్రాణమును తప్పించునట్లుగా ఆయన వారి చెవులను తెరవచేస్తాడట. వారి కొరకు ఉపదేశము సిద్ధపరుస్తాడట. ప్రియదేవుని పిల్లలారా, మరి దేవుడు మనుషులతో మాట్లాడతాడు. మరి ఆయన ఎప్పుడు మాట్లాడతాడు? మంచం మీద మరి పండుకొని నిద్రపోయే గాఢ గాఢ నిద్రలో ఉన్నప్పుడు, మరి స్వప్నముల ద్వారా, మరి ఒక్కొక్క ఒకనొక సమయాన గర్విష్ఠులు గర్విష్ఠులై తాము చేయదలసిన దానిని చేయాలని పట్టుదలతో ఉన్నప్పుడు, మరి నశించిపోవటానికి, కత్తి వలన నశించటానికి మరి వారు సిద్ధపడిన సిద్ధపడిపోయినప్పుడు ఆయన వారి చెవులను తెరవచేస్తాడట. అంటే మానవుని యొక్క పతన స్థితిలో దేవుడు వారిని మరి కాపాడటానికి మరి స్వప్నము ద్వారానో, మరి నిద్రలో కలుగు స్వప్నముల ద్వారాను, మరి కత్తి చేత నశించిపోవటానికి మరి సిద్ధముగా ఉన్నప్పుడు అనేక సార్లు అపాయముల నుండి గోతికి పోకుండా మనల్ని కాపాడడానికి ఆయన మన చెవులను తెరవచేస్తాడట. మరి వారి కోసం ఉపదేశాన్ని సిద్ధపరిచి మరి దైవజనుల ద్వారానో ఎవరొకరి ద్వారా దానిని పంపి ఆ నాశనము నుండి, ఆ కత్తి చేత నాశనం అవ్వకుండా, మరి గర్వముతో మనం చే మనం చేయదలిచిన కార్యం చేయకుండా ఆయన నిలుపుదల చేస్తాడు అని ఇక్కడ ఎలీహు మాట్లాడుతూ ఉన్నాడు. మరి వ్యాధి చేత మంచమెక్కుట వలన, ఒకని ఎముకలలో ఎడతెగని నొప్పులు మరి కలుగుట వలన వాడు శిక్షణ పొందుతాడు. రొట్టెయు రుచిగల ఆహారము వానికి అసహ్యమవుతుంది. కాబట్టి దేవుడు మనుషులకు ఏదైనా ఒక వ్యాధిని పంపించడం వలన, మరి ఎముకలలో నొప్పులు కలుగు చేయటం వలన, మరి తినగలిగిన ఆహారము, రుచి కలిగిన ఆహారము వానికి అసహ్యమ అసహ్యమగినట్లు చేయటం ద్వారా తనలో ఉన్నటువంటి మరి ఆ యొక్క హెచ్చుతనాన్ని, కళంకాన్ని దేవుడు తెలియచేస్తాడు మరి అని ఎలీహు మాట్లాడుతూ ఉన్నాడు. కాబట్టి ప్రియదేవుని పిల్లలారా, ఇక ఇరవై మూడు ఇరవై నాలుగు వచనాలలో కూడా, మరి ఇరవై తొమ్మిది ముప్పై వచనాలు కూడా మరి యోబు దుష్టత్వం చేశాడని, గర్వంతో ఉన్నాడని, అతన్ని నాశనం నుంచి తప్పించడం అవసరమని ఎలీహు అభిప్రాయపడుతూ మాట్లాడుతూ ఉన్నాడు. యోబు దుష్టత్వం చేశాడని తన స్నేహితులు అన్నారు. తన ముగ్గురు స్నేహితులు అదే ఉద్దేశాన్ని కలిగి ఉన్నారు.
మరి దుష్టత్వము గర్వంతో ఉన్నాడని మరి స్నేహితులు అన్నారు. యోబులో దుష్టత్వము కానీ గర్వము కానీ మరి ఎక్కడా కూడా మనకు అది కనిపి కనిపించదు. దీనిని బట్టి మనకు అర్థమవుతూ ఉంది, ఎలీహు కూడా తన యోబు తన యోబు ముగ్గురు స్నేహితులతో మరి ఏకీభవిస్తున్నట్లు మరి ఇక్కడ మనం మనకు అర్థమవుతుంది ప్రియదైన పిల్లారా. కానీ యోబు విషయంలో ఇది కూడా ఎంత మాత్రము సరిపోదు. యోబు బాధల సంస్కారము మరి యోబు బాధలకు మరి సమస్యకు పరిష్కారము మరి ఎక్కడ మరి మాటల్లో మనకు కనిపించదు ప్రియదేని పిల్లారా. కాబట్టి ఇక్కడ ఎలీహు చెప్పదలుచుకున్నది ఏమిటంటే, మరి ఎలీహు యోబుతో తర్కించుకోవడానికి తనను తాను మరి సిద్ధపరచుకున్నాడు. మరి దేవుని గురించి ఆలోచించనందుకు మరి యోబును ఎలీహు నిందిస్తూ ఉన్నాడు. మరి దేవుని యొక్క ప్రతిష్టను అగౌరవపరిచే మరి కార్యాలు నీలో ఉన్నాయి. నీకు నీవుగా నిష్కళంకుడవని చెప్పుకుంటున్నావు. అలాగున మరి దేవుని గురించి ఆలోచి ఆలోచించడం తప్పు అని మరి ఎలీహు భావిస్తూ ఉన్నాడు. అలాగుననే దేవుడు మనుష్యులకు పశ్చాత్తాపానికి మరి పిలుస్తాడు. ఆయన మనుషులు చేసినటువంటి గర్వముతో, అహంకారంతో చేసిన, దుష్టత్వంతో చేసిన మరి పాపకార్యాలన్నిటికీ ఆయన పరిష్కారాన్ని ఇస్తాడు. పశ్చాత్తాపం పొందటానికి అవకాశం ఇస్తాడు. అది మనము మరి నిద్రలో ఉన్నప్పుడు మనకు స్వప్నాల ద్వారా తన ఉపదేశాన్ని పంపిస్తాడు. కానీ నీవు దానిని స్వీకరించలేదు అని ఎలీహు అభిప్రాయపడుతున్నాడు. యోబు గురించి మరి ఇంకా మాట్లాడుతూ అంటాడు కదా, దేవుడు మంచి కోసం బాధలను పంపుతాడు. నీకు తెలుసా యోబు, నీకు మంచి చేయాలనే ఆయన మరణకరమైన వ్యాధిని, రోగాన్ని మనకు పంపిస్తాడు. మరి ఆ పంపిన సమయంలో మరి దేవుని కోపం నా పైకి వచ్చిందని, మరి దేవుడు మరి నన్ను పగవానిగా ఎంచుకున్నాడని నీవెందుకు అనుకుంటున్నావు? దేవుడు అన్యాయస్తుడా అని యోబును ప్రశ్నిస్తూ ఎలీహు మాట్లాడుతున్నాడు. దేవుడు మంచి కోసమే బాధలను పంపుతాడని ఎలీహు అభిప్రాయపడతా ఉన్నాడు. మరి దైవికమైన దయ శారీరక బాధలను ఆధ్యాత్మిక అభివృద్ధికి ఉత్ప్రేరకంగా మార్చగలదు అని ఎలీహు మాట్లాడుతూ ఉన్నాడు. బాధలు తమ ఉద్దేశాన్ని నెరవేర్చిన తర్వాత అవి ఉపశమనం పొందుతాయట. ప్రియమైన పిల్లలారా, ఇక్కడ ఎలీహు మాటలు ఎంత మరి ఎలాగున మనకు వినపడుతున్నాయో చూడండి. మరి దేవుడు మంచి కోసమే బాధలను పంపుతాడు, సరిచేయటానికి మరి భక్తిలో మరి స్థిరత్వాన్ని ఇవ్వటానికి, మరి జీవితంలో మరి చక్కగా నిలబడటానికి ఆయన బాధలను కష్టాలను పంపుతాడు. అయితే ఎవరికి ఆ బాధలు వస్తాయి అని అంటే, ఎవరైతే దుష్టత్వంలో ఉంటారో, ఎవరైతే దేవుని న్యాయ విధులను తప్పి తిరుగుతారో వారి మీదకి మరి ఆయన ఇలాంటి బాధలను పంపుతాడు. అయితే బాధలను పంపేది ఆయనే, ఆయనే వాటి నుండి వాటిని ఎదుర్కోవటానికి కావలసినటువంటి జ్ఞానాన్ని కూడా ఇస్తాడు అని ఎలీహు అభిప్రాయపడతా ఉన్నాడు. మరి ఇంకా మాట్లాడుతూ అంటూ ఉన్నాడు కదా, ఆ ఎలీహు చివరి మాటలు మనం చూసినట్లయితే ఆ ఏమంటున్నాడు? కోపంలోనికి దిగిపోకుండా మరి నా ప్రాణము ఆయన విమోచించి ఉన్నాడు, నా జీవము వెలుగును చూచుచున్నది. ఆలోచించుము, నరులు సజీవులకుండు వెలుగు వెలుగు చేత వెలిగింపబడినట్లు కోపములో నుండి వారిని మరలా రప్పింపవలెనని మానవుల కొరకు రెండు మా రెండు సార్లు మూడు సార్లు ఈ క్రియలన్నిటిని దేవుడు చేయవాడై ఉన్నాడు. యోబు, చెవిని పెట్టుము, నా మాట ఆలకించుము, మౌనముగా ఉండుము, నేను మాట్లాడేదను. మాట్లాడదలుచుకుంటే మాట్లాడమని యోబుకు అవకాశం ఇస్తున్నాడు ఎలీహు. యోబు మౌనంగానే ఉన్నాడు. బహుశా ఎలీహు ఇంకా మాట్లాడాలని యోబు ఉద్దేశం కావచ్చు. అందుకనే చెప్పవలసిన మాట ఏదైనా నీకున్న ఎడల నాతో ప్రత్యుత్తరం చెప్పు, మాట్లాడుము. మరి నీవు నీతిమంతుడు అని స్థాపింపగోరుచున్నాను. మాట ఏమీ లేని ఎడల నీవు నా మాట ఆలకింపుము, మౌనంగా ఉండు, నేను నీకు జ్ఞానం బోధిస్తానని ఎలీహు మాట్లాడుతూ మరి ఈ ఈ అధ్యాయాన్ని ముగిస్తా ఉన్నాడు. ప్రియదేని పిల్లారా, ఎలీహు తాను మాట్లాడినటువంటి మాటల్లో మరి యోబు మరి యోబుతో తర్కించటానికి, వాదం పెట్టుకోవడానికి నేను సిద్ధము అని మాట్లాడుతూ ఉన్నాడు. దేవుని గురించి ఆలోచించినందుకు యోబును మరి ఎలీహు నిందిస్తూ ఉన్నాడు. మరి దేవుడు మనుషులకు మరి మనుష్యులకు పశ్చాత్తాపాన్ని అనుగ్రహిస్తాడు, నీవు ఆ పశ్చాత్తాపం పడలేదు అని నీవు దేవుని గురించి ఆలోచించలేదు. మరి మనుషులకు దేవుడిచ్చేటువంటి పశ్చాత్తాపాన్ని కూడా నువ్వు కోరుకోలేదు. మరి అలాగుననే దేవుడు మంచి కోసమే బాధలను పంపుతాడు, ఆ విషయాన్ని నువ్వు గ్రహించలేదు. మరి నీవు దేవుని యొక్క మరి దేవుని దృష్టిని మరి దేవుని యొక్క దృ దేవుని దేవుని మీద నీ దృష్టి నిలపలేదు అని ఎలీహు మాట్లాడుతూ మరి యోబుని గురించి ఉద్దేశించి మాట్లాడుతూ ఉన్నాడు. ప్రియ దేవుని పిల్లారా, మనకు ఎలీహు మాట్లాడుతున్నటువంటి మాటల్లో మరి ఎలీహు కూడా తన ముగ్గురు స్నేహితులతో ఏకీభవించి మాట్లాడినట్లుగా కనపడుతుందే కానీ ఎలీహు మాట్లాడిన మాటల్లో ఎక్కడ కూడా ఏ విధమైన క్రొత్తదనం అనేటువంటిది, దేవుని నీతియుక్తమైన న్యాయయుక్తమైన జ్ఞానము కానీ ఎక్కడ కనిపించదు. ఇంకొకటి మనం చెప్పాలంటే పెద్దలంటే వినయము లేని తనంగా, మరి గౌరవం లేని విధంగా ఎలీహు మాట్లాడినటువంటి సందర్భం ఇక్కడ కనపడతా ఉంది. మరి దేవునితో మరి దేవుని గురించి యోబు ఆలోచించలేదంటారా? మరి పశ్చాత్తాపానికి యోబు మరి పరితాపించలేదంటారా? మరి దేవుడే బాధలను పంపుతాడని యోబుకు తెలియదంటారా? ప్రియదేని పిల్లారా, ఇవన్నీ యోబుకు తెలుసు. ఆయన ఒక్కటే, నేను ఎంత యథార్థంగా ఉంటే నాకెందుకు ఈ విధమైనటువంటి పరిస్థితి? దేవుడే నాకు వ్యతిరేకంగా తిరిగాడు, దేవుడే నన్ను పరీక్షిస్తూ ఉన్నాడు, తన కొలిమిలో నన్ను నలగొడుతున్నాడని యోబు మాట్లాడుతూ ఉంటే, యోబు మాటల్లో ఉన్నటువంటి మరి ఆ మాటలను వక్రీకరిస్తూ ఎవరికి నచ్చినట్లుగా వారు మాట్లాడారు యోబు స్నేహితులు. ఇప్పుడు మాట్లాడుతున్నటువంటి యవనస్తుడైన ఎలీహు. ప్రియదేని పిల్లారా, యోబు భక్తుడు ఏ విషయంలో కూడా మనుషులకు దొరకనటువంటి గొప్ప విశ్వాసాన్ని కలిగి ఉన్నాడు. అలాంటి విశ్వాసం నీలో ఉందా? మనుషులు వేలెత్తి చూపేటువంటి మరి మరి భక్తిహీనత నీలో ఉందా? ఒకసారి నిన్ను పరీక్షించుకో. దేవుడి మాటలను దీవించును గాక. సకల ఆశీర్వాదముల కారణభూతుడైన తండ్రి, నా మంచి దేవా, నీకు వందనాలు నాయన. ఎలీహు యోబులో ఎత్తి చూపిన ఏ విషయాలు కూడా నాయన యోబులో మాకు కనిపించవు నాయన. అయ్యా, దేవుని గురించి ఆలోచించకుండా ఎప్పుడూ యోబు లేడు నాయన. మరి దేవుని పశ్చాత్తాపాన్ని పొందుకొనకుండా యోబు తప్పించుకోవటానికి ఎక్కడ ప్రయత్నం చేయలేదు నాయన. అయ్యా, నీవు మరి మనుషులను సరిచేయడానికి బాధలు పంపుతావని యోబు ఎరిగినవాడు నాయన. ఇక్కడ ఎరగని వాడని ఎలీహు అభిప్రాయపడతా ఉన్నాడు నాయన. ఎలీహులాగా పెద్దలంటే వినయము లేకుండా, భక్తి లేకుండా, భయం లేకుండా మాట్లాడేటువంటి వారు ఈ లోకంలో లేకపోలేదు. యోబు భక్తుని జీవితంలో మరి ఎందరు మాట్లాడినా, ఇంకా వేవేల మంది మాట్లాడినా ఏ చిన్న యొక్క ఏ చిన్న పొరపాటును కూడా కనుగొనలేరు నాయన. అంత భక్తిని, అంత యథార్థతను, న్యాయ ప్రవర్తన, నీతి ప్రవర్తన కలిగినటువంటి నాయన భక్తుని జీవితంలో నుండి అయా ఒక శ్రేష్టమైన పాఠాన్ని మాకు నేర్పిస్తూ ఉన్నారు నైనా. ఇదిగో తండ్రి, యోబు భక్తుని జీవితంలో ఉన్నటువంటి నైనా ఆ యథార్థత, ఆ భక్తి ఈ రోజున నీ పిల్లలైన వారందరిలో చూడాలని ఆశపడతా ఉన్నావు నైనా. పెద్దలంటే వినయము లేని ఎలీహు లాంటి అనేక మంది లోకంలో ఉన్నారు నాయన. జ్ఞానము నాకుందని మరి నాకు ప్రత్యుత్తరం చెప్పగలిగినటువంటి ధైర్యం ఉందని ఏది పడితే అది మాట్లాడేటువంటి వారు కూడా ఈ లోకంలో ఉన్నారు. అలాగున మాట్లాడకుండా దైవికమైన జ్ఞానముతో వివేకముతో నడుచుకునే వారిగా నీ పిల్లలైన వారిని తయారు చేయమని, ఎలీహులో ఉన్నటువంటి ఆ ఉద్రేకము, ఆతృత, మరి పెద్దలంటే వినయము లేని తనం నైనా ఇదిగో మాలో ఎవరిలైనా ఉంటే తీసివేయమని, వినయము కలిగి పెద్దలను గౌరవించేవారిగా, అయా ముఖ్యముగా నీ జ్ఞానాన్ని పొందుకున్న వారిగా ఈ లోకంలో మేము జీవించడానికి కృప చూపమని, ఈ దినం మేము చేయు పనులన్నింటి మీద మీ కనుదృష్టి ఉంచి మీ దూతల కాపుదలు అనుగ్రహించి మీరే మహిమ పొందుకోమని యేసయ్య దివ్యనామమున అడిగి వేడుకుంటూ ఉన్నాము తండ్రి. Amen, amen, amen.